నెక్స్ట్ వచ్చేసి బ్లాక్, ప్యూర్ బ్లాక్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అండి. ప్యూర్ బ్లాక్లో ఉన్నటువంటి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్. మన దగ్గర కోల్కతా వర్కర్స్ చేత కస్టమైజేషన్ చేసినటువంటి లాంగ్ ఫ్రాక్ అనమాట. ఫ్లెయిర్ కూడా మనం ఎక్కువగా పెట్టించి చేయించాము. ప్యూర్ బ్లాక్ అండి, కొంచెం ఏదో లైట్గా పడుతుంది బ్లాక్ అనేది. Pure black, dark black with sequence chemki work ఉంది. మంచి డ్రెస్, లైట్ వెయిట్లో ఉంది, సింపుల్గా ఉంది. అండ్ అదే విధంగా హ్యాండ్స్ వచ్చేసి 3/4 hands, front and back necks అనమాట, యూ షేప్ నెక్స్. సో కింద మనము ఈ విధంగా జిగ్జాగ్ ఉంటుంది అండ్ అదే విధంగా ఓవర్లాక్ ఉంటుంది. ఫుల్ ఫినిషింగ్తో ఉన్నటువంటి simple light weight long frock. So with sequence work. అసలు ఎంత నీట్గా ఉంటాయి తెలుసా, వేసుకుంటే చాలా మంచి ప్రిట్టి లుక్ వస్తుంది, చాలా మంచి లుక్ వస్తుంది ఈ లాంగ్ ఫ్రాక్స్లో. సో వేసుకొని సింపుల్ లాంగ్ ఫ్రాక్ వేసేసుకుంటే చాలు, చాలా మంచి లుక్ వస్తుంది. సో చాలా మందికి తెలుసు ఇలాంటి కలెక్షన్ నాకు ఎంత ఇష్టమో, చాలా మందికి ఇలాంటి కలెక్షన్ నచ్చుతుంది.